బర్డ్ ఫ్లూ భయాల వేళ 5 క్వింటాళ్ల మేర పట్టుబడ్డ కుళ్ళని చికెన్ సీజ్ చేసిన అధికారులు. తెలుగు రాష్ట్రాల్లో ఒకవైపు బర్డ్ ఫ్లూ భయాలు వణికిస్తున్న వేళ ఆందోళన కలిగించే ఘటన ఒకటి వెలుగు చూసింది. హైదరాబాద్లోని సికింద్రాబాద్ కంటోన్మెంట్ పరిధిలో అన్నానగర్ చికెన్ సెంటర్లో నార్త్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసులు, కంటోన్మెంట్ బోర్డు హెల్త్ అధికారులు తనిఖీలు నిర్వహించారు. తెలుగు రాష్ట్రాల్లో ఒకవైపు బర్డ్ ఫ్లూ భయాలు వణికిస్తున్న వేళ ఆందోళన కలిగించే ఘటన ఒకటి వెలుగు చూసింది. హైదరాబాద్లోని సికింద్రాబాద్ కంటోన్మెంట్ పరిధిలోని అన్నానగర్ చికెన్ సెంటర్స్లో నార్త్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసులు, కంటోన్మెంట్ బోర్డు హెల్త్ అధికారులు తనిఖీలు నిర్వహించారు. రెండు షాపుల్లో తనిఖీలు చేయగా సుమారు 5 క్వింటాళ్ల కుళ్ళిన చికెన్ కనిపించింది. అధికారులు ఈ కుళ్ళిన చికెన్ను సీజ్ చేశారు. ప్రస్తుతం ఈ వార్త వైరల్గా మారింది. ఈ చికెన్ ఎప్పటి నుంచి నిలువ ఉంచుతున్నారు, దేనికోసం వాడనున్నారు, ఎక్కడి నుంచి సరఫరా చేయనున్నారు, ఎక్కడికి సరఫరా చేయనున్నారు అనే అంశాలపై అధికారులు దృష్టి సారించారు.